Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మన ఆరోగ్యానికి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఒక మంచి ఫ్రూట్ జ్యూస్ని అయితే నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా మంచిదన్నమాట. చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఇందులో ఉన్నాయండి. ఈ పండు దొరికినప్పుడు తప్పకుండా జ్యూస్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మన ఆరోగ్యానికి చక్కగా మేలు చేస్తుందండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఫ్రూట్ని అయితే దొరికినప్పుడు మాత్రం తప్పకుండా జ్యూస్ మాత్రం ప్రిపేర్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇది తయారు చేసుకోవటానికి కూడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు బెల్లం, మారేడు పండు, అంతే ఫ్రెండ్స్. సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మారేడు పళ్ళు ఉట్టిగా కూడా మన లోపల గుజ్జు కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జ్యూస్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల క్యాన్సర్ నివారణ అవుతుందండి. అంతేకాకుండా మన బాడీలో ఇన్సులిన్ పెంచుతుందన్నమాట. అంతేకాకుండా లివర్లో సెల్స్ని క్లీన్ చేస్తుందండి ఈ జ్యూసు. అంతేకాకుండా మన జుట్టు కుదుళ్ళు కూడా ఎంతో బలపరుస్తుందండి. జుట్టు అయితే దీని ఆకులతో మనం నూరేసి తలకు పట్టిస్తే జుట్టు అంతా సిల్కీగా ఉంటుందండి. అంత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకుందాం. చూసారండి, ఒకటి పచ్చికాయ, ఒకటి పండు అండి. మనమైతే ఈ పండుకాయతో మనం జ్యూస్ని అయితే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, పచ్చిది అయితే ఇలా పచ్చగా ఉంటుంది, పండిపోతే మాత్రం ఎల్లో కలర్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనం జ్యూస్ చక్కగా ప్రిపేర్ చేసుకోవడానికి ఈ పండు అయితే మనకి చక్కగా పనిచేస్తుందండి. చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వీటి ఇప్పుడు ఈ కాయని మనం మరి బద్దలు కొట్టాలండి. ఇది ఎలక్కాయ పెచ్చిలాగా ఉంటుందండి, గట్టిగా ఇలా చాకుతో కోస్తే కట్ అవ్వదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక చెక్క మీద పెట్టేసుకొని రాయితో మనం ఇలా బద్దలు కొట్టాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకుని బద్దలు కొట్టేయాలి. బద్దలు కొట్టేస్తే ఆ పెచ్చు అంతా మనకి వచ్చేస్తుంది అనమాట, పై పెచ్చు అంతా. చూసారండి, ఇలాగా కొబ్బరికాయ పెచ్చిలాగా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చూసారండి, ఇలాగా తీసేయాలన్నమాట. ఇదైతే వేస్ట్ అండి మనకి. ఇప్పుడైతే మనం ఇందులో ఉన్న గుజ్జుని తీసేసుకుందామండి. ఇలా పై పెచ్చు అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ లోపల గుజ్జుని మనం తీసి చూసారండి, లోపల అరటిపండులాగా గుజ్జు ఉంటుందండి. చూసారు, లోపల నుంచి ఒక హనీలాగా వస్తూ ఉంటుందండి, తేనెలాగా ఉంటుంది అనమాట. లోపల ద్రావకం ఉంటుందండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇది బాగా పండిన మారేడు పండు. ఇప్పుడైతే దీన్ని స్పూన్ సహాయంతో తీసేసుకోవాలండి, గుజ్జంతా బయటికి తీసేసుకోవాలి. ఇలా స్పూన్తో తీసేసుకోవాలన్నమాట. చూసారండి, లోపల హనీలా స్వీట్గా చక్కగా పంచదార పాకంలాగా ఉంటుందండి లోపల. దాన్ని ఇలా తీసుకోవాలండి. మరి అడుక్కంటా తీయకూడదు ఫ్రెండ్స్, అడుగునైతే కొంచెం చేదు ఉంటుందండి. పండిపోయిన గుజ్జునంతా స్పూన్ సహాయంతో ఇలా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి మొత్తం.
తీసేసుకొని జ్యూస్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మన స్పూన్తో బాగా కలుపుతూ ఉన్నట్లయితే ఇందులో గింజలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ గింజలు మనకి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ గింజలను అయితే ఆ గింజలు తగిలితే మాత్రం చేదు ఉంటుంది కనుకండి తప్పకుండా మనం ఇలా స్పూన్ సహాయంతో చేత్తో కూడా తీసేయచ్చు ఫ్రెండ్స్. ఇలాగా స్పూన్తో మెదిపేసి చూడండి, ఇలాగా మెదిపేసి తీసేయాలండి. తీసేసిన తర్వాత మనకి ఇలాగ చక్కటి పేస్ట్ మాత్రం వచ్చేస్తుందండి. మారేడు ఫ్రూట్లోని చూసారా, మారేడు పండులోని గుజ్జండి ఇదంతా. దీని అయితే మనం ఇప్పుడు జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా అనమాట. స్మెల్ మాత్రం చాలా బాగుందండి, మంచి ఫ్లేవర్ అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుందనమాట. దీన్ని స్టోన్ యాపిల్ అని కూడా పిలుస్తారండి, స్టోన్ యాపిల్ అని కూడా పిలుస్తారు. అంత మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇలా తీసుకున్న ఈ గుజ్జు నుంచి గింజలను అయితే సపరేట్ చేసేసుకోవాలండి. సపరేట్ చేసుకున్న తర్వాత జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఒక స్ట్రెయినర్ తీసుకుని అందులో ఏదో జ్యూస్కి మనం రెడీ చేసుకోవటానికి ఈ గుజ్జునంతా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ముందుగా గింజలన్నీ ఇలా తీసేసుకోవాలండి. ఒక గిన్నెలో వేసుకుని చేత్తో ఇలా తీసేస్తున్నానండి నేనైతే. ఇదిగోండి, ఇలా మనం నెట్టతో వడకట్టేసుకోవాలి ఫ్రెండ్స్. వడకట్టేసుకుంటే ఇందులో ఉన్న గింజలన్నీ పైకి వచ్చేస్తాయి అన్నమాట. పిప్పంతా ఇందులో ఉండిపోతుందండి, జ్యూస్ మాత్రం కిందకి దిగిపోతుంది. ఇంకా మనకి చిక్కగా అనిపించినప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా వడకట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ఫ్రెండ్స్, మిక్సీతో పని లేదండి. చక్కగా మనం నెట్టతో ఇలాగా వడకట్టేసుకోవటమేనండి. వడకట్టేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకుని, ఎంటీ గ్లాస్ తీసుకుని అందులోకి ఒక టూ are three spoons బెల్లాన్ని చితక్కొట్టి వేసేసుకోవాలండి. వేసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ని కూడా ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. అంతేనండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా రుచిగా ఉండే మారేడు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మన స్పూన్ సహాయంతో ఇలా కలిపేసుకొని తీసేసుకోవటమేనండి. హనీ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేనండి, బాగా ఇలా కలిపేయాలన్నమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ మారేడు పండు జ్యూస్ని అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తాగండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఇలాంటి జ్యూస్లు అయితే తయారు చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. సీజన్ వేర్ ఫ్రూట్ అనమాట ఇది. మే జూన్ నెలలో మనకి చక్కగా ఏప్రిల్ మే నెలల్లో తప్పకుండా మనకి ఫ్రూట్ లభిస్తుందండి. మార్కెట్లో కూడా ఇవి మనకి అవైలబుల్గా ఉంటాయండి. కనుక తప్పకుండా ఈ ఫ్రూట్ జ్యూస్ని అయితే మీరు కూడా తీసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఫ్రెండ్స్. నేను చెప్తూ ఉంటా కదండి, సీజనల్గా వచ్చే ప్రతి ఫ్రూట్ని మనం తీసుకోవాలని. చూసారండి, జ్యూస్ కూడా చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది. Please like, share, subscribe. Thank you.